అత్తయ్య గారు, ఇల్లు దులపడానికి పని మనిషిని మాట్లాడాను అన్నారు కదా, ఇంకా రాలేదేంటి? మీ అబ్బాయి ఏమో రైల్వే స్టేషన్కి వెళ్ళి ఫోన్ల మీద ఫోన్లు చేస్తాను నాకు.
మాట్లాడాను, ఈ పాటకల్లా వచ్చేయాలి మరి.
అదే పని బెత్తాయించి వెళ్దామని.
సాయమ్మ గారు, సాయమ్మ గారు.
అదిగో వచ్చేసింది.
ఏ అరుణా, నువ్వా?
కరుణ, మీరా?
మీరా అంటావేంటే, నువ్వు అను, ముందు లోపలికి రా నువ్వు.
సరే, మీ ఇద్దరు మాట్లాడుతుందమ్మా.
నువ్వేంటే ఈ పనికి?
మా ఆయన ఆటో తోలుతాడని తెలుసు కదా నీకు. తోల్ని తోలినట్టు తాగేసి రూపాయి ఇంటికి తీసుకురాడు. నేను చదువుకున్నాను, జాబ్ చేస్తాను అంటే బయటికి వెళ్ళి పని చేయొద్దు అంటాడు. ఆయనకి తెలియకుండా ఇలాంటి చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చేసుకుంటున్నాను.
మీరు కూడా ఇలాగే ఇబ్బంది పడుతుంటే work from home job ద్వారా నెలకి 20,000 నుండి 40,000 సంపాదించుకోవచ్చు. మీరు ఇంటర్, డిగ్రీ పాస్ అయి ఉండి పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ చేసుకుంటూ ఆడవారైనా మగవారైనా ఇంట్లో ఖాళీగా ఉంటే ఈ work from home job మంచి అవకాశం.
మంచి సలహా ఇచ్చావే, thanks Karuna.
A thanks ఎందుకే అరుణ, నువ్వు నా ఫ్రెండ్వే. మరి ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. మీకు ఇష్టమైతేనే జాయిన్ అవ్వండి.